పురాణాల్లో కనబడతాయి. ఇవేవి కూడా ఇవాళ మనకు లేవు ఈ దేశం లోపల. అప్పుడు మనకి ఏమనిపిస్తూ ఉంటదంటే, ఇవంతా మనం చెప్పిందని తప్పు కావచ్చు అని అనిపించకుండా ఉండడం కోసం మనదైనటువంటి పేర్లను మనం స్మరించుకోవడం కోసమే ఈ భరతమాత పూజ చేస్తున్నాం. ఉదాహరణకి వేరే పుస్తకాలు, మత గ్రంథాలు తీసుకున్నట్టయితే, అటు బైబిల్ కానీ ఇటు ఖురాన్ కానీ తీసుకున్నట్టయితే వాళ్ళ దాంట్లో ఉన్నటువంటి పేర్లు ఇప్పటికీ అవే పేర్లు మనకు కనబడతాయి. కానీ దురదృష్టవశాత్తు మన రామాయణం, మహాభారతం, వేదాల్లో ఉన్నటువంటి ఏ పేర్లు కూడా ఇవాళ మన భారతదేశంలో పేర్లు కనబడట్లేదు. కాబట్టి ఒకసారి మనం గుర్తు చేసుకోవడం కోసం ఈ భరతమాత పూజలు మనం చేస్తాం. అంతేకాకుండా మనము ఎవరి తల్లి, ఏ తల్లి గర్భంలో పుట్టాలని మనం నిర్ణయించుకుని వస్తామా? ఏ దేశంలో పుట్టాలని మనం నిర్ణయించుకొస్తామా? అది మనకు సాధ్యమవుతుందా? ఎవరి కడుపులో పుట్టాలనేది మనం సాధ్యం కాదు, ఏ దేశంలో పుట్టాలనేది కూడా మనకు సాధ్యం కాదు. కానీ ఇది ఇచ్చినటువంటి ఎవరు, వ్యక్తి ఎవరు? భగవంతుడు సృష్టి. ఏం కదా, తప్పేం లేదు, ఏదో ఒకటి ప్రయత్నం చేయడం చాలా గొప్ప విషయం. కాబట్టి భగవంతుడు సృష్టి, నువ్వు ఫలానా వాళ్ళ ఇంట్లో పుట్టు, ఫలానా చోట పుట్టు అనేటువంటిది భగవంతుడి నిర్ణయం, మనది కాదు. కానీ ప్రపంచం మొత్తం కూడా ఎక్కడ పుట్టాలని అనుకుంటుంది తెలుసా? భారతదేశంలో పుట్టాలి అనుకుంటుంది. ఎందుకు భారతదేశంలో పుట్టాలి అంటే దీని గురించి పెద్దలు చెప్తూ ఉంటారు, గొప్పగా చెప్తుంటారు. ఏమని? గాయంతి దేవాం కిలగీత గాని ధన్యస్తు దేవా ఏ భరత వర్షే అని చెప్తుంటారు. దేవతలు సహితం ఈ భరత వర్షాన్ని, ఈ భరత భూమిని పూజిస్తూ ఉంటారు. ఏమని? గాయంతి దేవాం కిలగీత గాని, ఆ దేవుళ్ళు కూడా సైతం ఈ భరత వర్షం గురించి గొప్పగా పాడుతుంటారట. ఎంత పుణ్యాత్ములో కదా వీళ్ళు భారతదేశంలో పుట్టిర్రు, ఇటువంటి జన్మ ఎట్లాంటి వాళ్ళకి దొరుకుతుంది, గొప్ప గొప్ప వాళ్ళకే దొరుకుతుంది, అది భారతదేశంలో పుట్టిన వాళ్ళ యొక్క గొప్పతనం అని చెప్పి దేవతలు సహితం గానం చేస్తూ తిరుగుతుంటారట ఇక్కడ. ఇంకా చెప్తుంటారు, ఎక్కడ ముక్తి పొందడానికి అవకాశం ఉన్నటువంటి భూమి ఉంది అంటే అది కేవలం భారత భూమియే, భరత వర్షమే. కారణం చెప్తుంది వేదం లోపల ఏమని అంటే, ఎక్కడైతే కృష్ణసార జింక తిరుగుతుందో, ఒక ప్రత్యేకమైన జింక, ఆ జింక ఎక్కడ తిరుగుతుందో అక్కడ ధర్మము నిలబడి ఉంటది. అది కేవలం భారతదేశంలో మాత్రమే తిరుగుతుంది ఆ కృష్ణసార జింక. అందుకే ఈ దేశం లోపల భగవంతుడు సైతం పుట్టాడు అని చెప్పి మనం నమ్ముతాం.
మిగిలిన యొక్క ధర్మాలు ఎక్కడికి ఆగిపోతాయి అంటే స్వర్గం దగ్గరే ఆగిపోతాయి. లాస్ట్ స్టెప్ వాళ్ళకి ఏంటి? స్వర్గమే. కానీ మనకు లాస్ట్ స్టెప్ ఏంటంటే ముక్తి. స్వర్గం అంటే దేవుడి దగ్గరికి వెళ్ళడం, ముక్తి అంటే మళ్ళీ పునర్జన్మ లేకపోవడమే ముక్తి. ఇది మన ధర్మం యొక్క, మన దేశం యొక్క గొప్పతనం. మిగిలిన వాళ్ళు స్వర్గం దేవుడి దగ్గర చేరుకోవడమే అనేటువంటిది ఫైనల్ ఆలోచిస్తే, మనం మళ్ళీ జన్మ లేకపోవడం అనేటువంటి దాన్ని ఫైనల్ ఆలోచిస్తాం, దాన్నే ముక్తి అంటాం. అలా ఈ దేశంలో చాలా మంది ప్రయత్నం చేసిండ్రు, చాలా సులువుగా ప్రయత్నం చేసిండ్రు. అలా ముక్తి పొందినటువంటి వాళ్ళలో మానవులు కాదు, ఈ దేశం లోపల ఏమంటాము, జంతువులు కూడా ముక్తి పొందినటువంటి ఉదాహరణలు ఉన్నాయి. ఉదాహరణకు శ్రీకాళహస్తీశ్వర అని చెప్తుంటాం మనం. విన్నారా శ్రీకాళహస్తి? ఎవరన్నా వేరే ఇందులో? తిరుపతి దగ్గర పక్కనే ఉంటుంది శ్రీకాళహస్తి. దాని పేరులోనే ఉంది శ్రీ అంటే, కాళ అంటే, హస్తి అంటే, మూడు జంతువులకు అక్కడ ఏమైంది? ముక్తి వచ్చింది. శ్రీ అంటే సాలీడు, కాళ అంటే నాగుపాము పాము, హస్తి అంటే ఏనుగు. ఈ మూడిటికి ముక్తి పొందినటువంటి ఏకైక స్థలం ఎక్కడ? శ్రీకాళహస్తి. అందుకే ఈ దేశం లోపల మానవుడికే కాదు జంతువులకు కూడా ముక్తి పొందేటువంటి అవకాశం ఇచ్చినటువంటి పుణ్యభూమి. అందుకే దీన్ని మనం భరత భూమి అంటున్నాం, లేదా భరతమాత అంటున్నాం. రోడ్డు మీద వెళ్తుంటే ఏదైనా వాహనం వేగంగా వస్తుంటే ఒక చిన్న పిల్లనో చిన్న పాపనో వాడు పక్కకు లాగంగానే దేవతలాగా వచ్చి నన్ను కాపాడినవని చెప్పి దండం పెడుతున్నాం. ఒక్క క్షణమే, ఒక్క క్షణం కాపాడినందుకే. అలాంటిది ఈ భరతమాత మనం పుట్టినప్పటి నుంచి తిరిగి మళ్ళీ కాటిలో కలిసిపోయే వరకు మనకు అనేకమైనటువంటి అందిస్తుంది ఈ మాత భరతమాత. మన యొక్క మేధస్సుకు, మన యొక్క శరీర పెరుగుదలకు అన్ని రకాలైనటువంటి ఆహార పదార్థాలు అన్నీ ఇస్తుంది. కాబట్టి మనకు ఉపయోగపడే ప్రతి దాన్ని మన ధర్మం లోపల దేంతో సమానం చూస్తాం? తల్లితో సమానంగా చూస్తాం. అందుకే ఈ భూమిని ఏమన్నా మనం భరతమాత. మిగిలిన వాళ్ళందరూ ఏమంటారు? ఇది గడ్డి భూమి ఏమున్నదిలే అంటుంటారు. కానీ ఇలాంటి ప్రయోగాలు చాలా మంది చేసిర్రు. ఇక్కడ మామిడి పండ్లు మంచి దొరుకుతాయా? దొరుకుతాయి. మంచిగా బియ్యం దొరుకుతుందా? దొరుకుతుంది. అన్ని రకాలు చూసిన తర్వాత ఒక ఆఫ్రికన్ కంట్రీస్ వాళ్ళందరూ వచ్చి ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రకాల విత్తనాలు పట్టుకపోయి వాళ్ళ దేశంలో వాళ్ళు కూడా మేము సాగు చేస్తామని చెప్పి పట్టుకపోయారు. సాగు చేసిర్రు కూడా. మన మామిడి పండు గింత వస్తే అలా మామిడి పండు గింత వచ్చింది. మన బియ్యము 16 క్వింటాళ్ళు 17 క్వింటాళ్ళు ఎకరంకి వస్తే వాళ్ళకు 40-50 క్వింటాళ్ళ వచ్చినాయి, దిగుబడి బియ్యం వచ్చినాయి. నాకు ఎన్ని ఏమి చేసినా మనకంటే ఎక్కువ వచ్చినాయి. కానీ తింటే నోట్లో అన్ని సప్పగా రుచి లేవు. ప్రపంచంలో ఎక్కడైనా వర్షం